శుభోదయం, అందరికీ నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం. చూస్తూ ఉండగానే పదిహేడు రోజులు గడిచిపోయి పద్దెనిమిదవ రోజుకు వచ్చాము. కార్తీక పురాణం రోజులు ఎలా గడిచిపోతున్నాయో అర్థం కావట్లేదు కదండి. ఎంతో అమృతం తాగినట్లు ఉంటుంది కార్తీక పురాణం. కానీ రామాయణం ఇతిహాసాలు చదువు, రామాయణాది భాగవతాదులు చదువుతూ ఉంటే మనకి ఎన్నో కొత్త కొత్త విషయాలైతే తెలుస్తూ ఉంటాయి కదండి. పదిహేడవ అధ్యాయము అంగీరసుడు ధనలోభుడుకు చేసిన తత్వోపదేశం గురించి అయితే తెలుసుకున్నాం కదా పదిహేడవ అధ్యాయంలో. ఈరోజు పద్దెనిమిదవ రోజు పారాయణం పద్దెనిమిదవ అధ్యాయము తత్క్రమణానుష్ట ఫల ప్రభావం గురించి అయితే ఈ అధ్యాయంలో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విన్నపం అండి. ఇదే మొదటిసారిగా మన ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక్కసారి నా ప్రీవియస్ వీడియోస్ అయితే చూడండి. చూసి మీకు నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ ఓన్లీ డివోషనలే కాదండి, arts and crafts, stitching, jewellery making, cooking, tours and travels, daily vlogs, అన్ని రకాల వీడియోస్ ఉంటాయండి. ఆడవాళ్ళకి సంబంధించిన అన్ని వీడియోస్ మన ఛానల్లో అయితే ఉంటాయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళబోయే ముందు రోజుటిలాగా శ్రీ శివస్తోత్రము అలాగే విష్ణు స్తోత్ర పారాయణం చేసుకుందాం. ఓం గం గణపతినే నమః. ఓం సరస్వతినే నమః. ఓం గురుభ్యో నమః. శ్రీ శివస్తోత్రం. వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓ మునిచంద్ర, మీ దర్శనము వల్ల ధన్యుడనైతిని, సంశయములు తీరునట్లు జ్ఞానోపదేశం చేసితిరి. నేటి నుండి మీ శిష్యుడనైతిని. తండ్రి, గురువు, అన్న, దైవము సమస్తము మీరే. నా పూర్వపుణ్య ఫలితము వలన మీ బోటి పుణ్యపురుషుల సాంగత్యము తటస్థించినది. లేనిచో నేను మహాపాపినై మహారణ్యములో ఒక మొద్దుబారిన చెట్టునై ఉండగా తమ కృప వలననే నాకు మోక్షము కలిగినది కదా. మీ దర్శన భాగ్యము లేని ఎడల ఈ కీకారణ్యములో తరతరాలుగా చెట్టు రూపమునుండవలసినదే కదా. అట్టి నేనిక్కడ మీ దర్శన భాగ్యం ఎక్కడా నాకు సద్గతి ఎక్కడ? పుణ్యఫలము ప్రదాయమగు ఈ కార్తీక మాసం ఎక్కడ? పాపాత్ముడునగు నేనెక్కడ? ఈ విష్ణాలయమునందు ప్రవేశించుటెక్కడ? ఇవి అన్నియును దైవీకములగు ఘటనలు తప్ప మరొకటి లేదు. కాన నన్ను శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను మానవుడెట్లు అనుసరించవలేనో దాని ఫలమేమిటో విశదీకరింపుడు అని ప్రార్థించెను. ఓ ధనలోభ, నీవడిగిన ప్రశ్నలన్నీయు మంచివే,
అవి అందరికీ.
ఉపయోగార్థమైనట్టివి. కాన వివరించెదను, శ్రద్ధగా ఆలకింపుము. ప్రతి మనుజుడు ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుడగుచున్నాడు. ఈ భేదము శరీరమునకే గాని ఆత్మకు లేదు. అట్టి ఆత్మజ్ఞానము కలుగుటకే సత్కర్మలు చేయవలేను. సకల శాస్త్రములు ఘోషించుచున్నవి. సత్కర్మను ఆచరించి వాని ఫలమును పరమేశ్వరార్పితము నర్చి జ్ఞానము కలుగును. మానవుడే జాతివాడో ఎటువంటి కర్మలు ఆచరించవలెను తెలుసుకుని అటువంటి వాణ్ణి ఆచరించవలెను. బ్రాహ్మణుడు అరుణోదయమున స్నానం చేయక సత్కర్మలను ఆచరించి వ్యర్థమగును. అటులనే కార్తీక మాసమందు సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశించగానే, వైశాఖవాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుచుండగానే మాఘస్నానములు, సూర్యుడు మకర రాశి యందు ఉండగానే అనగా నీ మూడు మాసముల ఎందును తప్పక నదిలో ప్రాతకాల స్నానము చేయవలెను. అటులా స్నానములు ఆచరించి దేవతార్చన చేసిన ఎడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును. సూర్యచంద్ర గ్రహణము సమయమున తదితర పుణ్యదినముల యందు నదీ స్నానము చేయవచ్చు. ప్రాతకాల స్నానము చేసి మనుజుడు సంధ్యావందనము సూర్య నమస్కారములు చేయవలెను. అటులా ఆచరించిన వాడు కర్మభ్రష్టుడగును. కార్తీక మాసమంతా అరుణోదయమున స్నానమాచరించిన వారికి చతుర్ముఖ చతుర్విధ పురుషార్థములు సిద్ధించును. కార్తీక మాసముతో సమానమైన మాసము, వేదములో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమాన తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైన జాతి, భార్యతో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైన మిత్రుడును, శ్రీహరితో సమానమైన దేవుడును లేడని తెలుసుకొనుడు. కార్తీక మాసమున విద్యుత్ ధర్మముగా స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగములు చేసిన ఫలము పొందుదురు, వైకుంఠమునకు పోవుదురు అని అంగీరసుడు చెప్పగా విని మరలా ధనలోభుడిట్లు ప్రశ్నించెను. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస వ్రతమని చెప్పితిరే, ఏ కారణం చేత దాన్ని నాచరించవలేను? ఇది వరకెవరైనను ఈ వ్రతమును ఆచరించియున్నారా? ఈ వ్రతము యొక్క ఫలితమేమి? విధానమెట్టిది? సవివరముగా విశదీకరింపుడని కోరెను. అందులో అంగీరసుడిట్లు చెప్పెను. ఓయి వినుము, చాతుర్మాస వ్రతమనగా శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢ శుద్ధ ఏకాదశి దినమున పాలసముద్రమున శేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి లేచును. ఆ నాలుగు మాసములకే చాతుర్మాసం అని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్తన్న ఏకాదశినియు ఈ వ్రతమునకు చాతుర్మాస వ్రతమని పేర్లు. ఈ నాలుగు మాసములు శ్రీహరి ప్రీతి కొరకు స్నాన దాన జప తపాది సత్కార్యములు చేసినచో పూర్ణ ఫలము కలుగును. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వలన తెలుసుకుంటిని. కాన ఆ సంగతులు నీకు తెలియజేయుచున్నాను. తొలి కృతయుగమున వైకుంఠమందు గరుడ గంధర్వాది దేవతల చేత వేదములు సేవింపబడుచున్నవి. శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసమున కూర్చుని ఉండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి పద్మనేత్రుడుగా చతుర్బాహుడుగాను కోటి సూర్య ప్రకాశము నుండును అగు శ్రీమన్నారాయణుకి నమస్కరించి ముకుళిత హస్తాలతో నిలబడి ఉండెను. అంతా శ్రీహరి నారదుని గాంచి ఏమియును తెలియని వాని వలె మందహాసముతో నిట్లనెను. నారదా, నీవు క్షేమమే కదా? త్రిలోక సంచారివైనా నీకు తెలియని విషయములు లేవు. మహామునులు సత్కర్మానుష్ఠానములు ఎట్టి విఘ్నములు లేక సాగుచున్నవా? మానవులందరూ వారికి విధించబడిన ధర్మములను ఆచరించుచున్నారా? ప్రపంచమున ఏ అరిష్టములు లేకయున్నవి కదా అని కుశల ప్రశ్నలు అడగగానే అంత నారదుడు శ్రీహరి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగమునందు నీవెరగని విషయము లేదే, అయినను నన్ను వచింపుమనుటచే విన్నవించుచుంటిని. ప్రపంచమున కొందరు మనుష్యులు మునులు కూడా తమకు విధించిన కర్మలను నిర్వర్తించుట లేదు. వారెట్లు విముక్తులగుదురో ఎరుగలేకున్నాను. కొందరు భుజించకూడని పదార్థములను కూడా భుజించుచున్నారు. కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తి కాక మునిపే మధ్యలో మానివేయుచున్నారు. కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకార సహితులుగా పరనిందా పరాయణులుగా జీవించుచున్నారు.
అట్టి వారిని సత్కృపతో పుణ్యాత్ములుగా నునర్చి రక్షింపుమని ప్రార్థించెను. జగన్నాటక సూత్రధారుడైన శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మితో, గరుడ గంధర్వాది దేవతలతో వేల కొలది మహర్షులను భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణుడ రూపముతో ఒంటరిగా తిరుగుచుండెను. ప్రపంచమంతను తన దైవలోకమున వీక్షించుచు రక్షించుచున్న దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షించుచుండెను. పుణ్యక్షేత్రములు, పుణ్యనదులు, పుణ్యశ్రవణములు తిరుగుచుండెను. ఆ విధముగా తిరుగుచున్న భగవంతుణ్ణి గాంచి కొందరు ముసలివాడని ఎగతాళి చేయుచుండెను. కొందరు ఈ ముసలివానితో మనకేమి పని అని ఊరుకుండురి. కొందరు గర్విష్ఠులైరి. మరికొందరు కామార్ధులై శ్రీహరిని కన్నెత్తెనను చూడకుంటిరి. వీరందరినీ భక్తవత్సలుడగు శ్రీహరిని గాంచి వీరినెట్లు తరింపజేతును అని ఆలోచించెను. ముసలి బ్రాహ్మణ రూపమును విడిచి శంకు చక్ర గద పద్మ కౌస్తవ వనమాలాద్య అలంకారయుతుడై నిజరూపమును ధరించి లక్ష్మీదేవితోడును భక్తులతోడు మునిజన ప్రీతికరము నైమిశారణ్యమునకు వెడలెను. ఆ వనమునందు తపస్సు చేసుకొనుచున్న మునిపుంగవులు స్వయముగా ఆశ్రమముల కరుదించిన సచ్చిదానంద స్వరూపుడగు శ్రీమన్నారాయణ్ణి దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆదిదైవమగు నా లక్ష్మీనారాయణులు ఇట్లు స్తోత్రము గావించి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్యేమందర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినసిజం వందే ముకుంద ప్రియం. అష్టదశాధ్యాయము పదునెనిమిదవ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ సన్మంగళాని భవంతు. శుభం భూయాత్.